ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొత్త పెన్షన్లు, దాంతోపాటు ఏదైతే మనం పాత పెన్షన్లు తీసుకుంటున్నామో ప్రభుత్వం అయితే ఎట్టకేలకు అనగా రెండు వేల రూపాయలు తీసుకునే వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకునే వారికి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తామని ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఎవరెవరికి అందిస్తారు, ఎప్పటి నుంచి అందిస్తారు, ఈరోజు పెన్షన్లు ఏ జిల్లాలకైతే అందివ్వనున్నారు, దాంతోపాటు తెలంగాణలో ప్రభుత్వం అయితే ఈ పెన్షన్లు అయితే పూర్తిగా అయితే రద్దు చేయబోతున్నారండి. సో ఎందుకు రద్దు చేయబోతున్నారు? మహిళలకు సంబంధించినటువంటి ఇరవై ఐదు వందలు, దాంతోపాటు బతుకమ్మ కానుకకు సంబంధించి మనకు చీరలు ఇస్తున్నారా ఈసారి, లేదంటే పూర్తి స్థాయిలో మహిళలకు ఐదు వందల రూపాయలు ఇస్తున్నారా? దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మిత్రులు చెప్తున్నారు. ఏంటంటే మాకు రెండు నెలల పెన్షన్లు కూడా పాత బకాయిల్లాగా కట్ చేశారు, మాకు పెన్షన్లు అయితే ఇవ్వలేదు, అసలు ఇస్తున్నారా ఇవ్వరా, ఎప్పటి నుంచి ఇస్తే మనకి ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు అయితే అందరికైతే అందిస్తున్నారు. మరి ఆల్రెడీ మనకు దసరా పండుగ అయితే దగ్గరలో అయితే ఉంది. ప్రభుత్వం ఎటువంటి శుభవార్తలు అయితే తీసుకురాబోతుంది. ఇక మొత్తానికి దీనిపైన మంత్రి ఆ సీతకైతే గుడ్ న్యూస్ అయితే అందించారండి. సో ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అయితే అందాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే ఇస్తున్నారు కదా. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇందులో మనకు ఆల్రెడీ మూడు తారీఖు నుంచి ఏడు తారీఖు వరకు పైలట్ ప్రాజెక్ట్ కింద దరఖాస్తులు అయితే తీసుకున్నారన్నమాట. ఒక దేశంలో ఒక కార్డు లాగా, ఒక రాష్ట్రం ఒక కార్డు లాగా అయితే తీసుకున్నారు. ఇందులో మనకు రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, రైతు బీమా, అదేవిధంగా రైతు భరోసా, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా మనకు వంటి ప్రజా సంక్షేమ పథకాల కార్యక్రమాలు ముప్పై శాఖల నుంచి రకరకాలుగా సేకరించడం అయితే జరుగుతుందని చెప్పేసి ఒకే కార్డులో ఇవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఒక క్లిక్ కనుక చేసినట్లయితే ఎలాంటి పథకాలు అర్హులు ఏంటనేది దీనికి సంబంధించి ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఏదైతే ఉందో మూడు విభాగాలుగా అది వాటిని నమోదు చేయడానికి దీంట్లో కుటుంబం సంబంధించిన వివరాలు, అభ్యర్థి పేరు, దాంతోపాటు ఏదైతే సెల్ నెంబర్, రేషన్ రకం, పుట్టిన తేదీ, వార్షిక ఆదాయం, అదేవిధంగా విద్యార్హత, కులము, వృత్తి. ఈ రెండో విభాగంలో వచ్చేసి మనకు చిరునామా నమోదు చేయాల్సి ఉంటుంది. ఇంకా మూడో విభాగంలో వచ్చేసి దరఖాస్తుదారు సంబంధం ఏ రకంగా ఉంది, ఇక పుట్టిన తేదీ, అదేవిధంగా ఇక ఆధార్ నెంబర్ వంటి దాంతోపాటు ఆధార్ నెంబర్, పుట్టిన తేదీ నమోదు చేసేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏమాత్రం పొరపాటు జరిగినా వివిధ కుటుంబ సంక్షేమానికి సంబంధించి పథకాలు అయితే అందకపోవచ్చు. కాబట్టి తర్వాత ఫైనల్గా ఈ నాలుగు పత్రాలు అనగా సంతకం చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత కుటుంబం ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోటో, ఇవన్నీ కూడా దాంతోపాటు బర్త్ సర్టిఫికేట్ పిల్లలను తప్పనిసరిగా అయితే చేర్పించడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి డిజిటల్ కార్డుల పైన సర్కార్ కీలక ప్రకటన చేసింది. ఎందుకంటే ఇప్పుడే పౌర సరఫరాల శాఖ నుంచి మనకు డిజిటల్ కార్డుకు సంబంధించి ఇది కదండి. సో దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మీరు అప్లికేషన్లు చేసుకోవడానికి ఎలాంటి కొత్త ప్రొఫార్మా కానీ ఎలాంటిది అయితే విడుదల చేయలేదు. ఎందుకంటే చాలామంది ఒక ప్రొఫార్మా జిరాక్స్ సెంటర్లో లేదంటే ఇంటర్నెట్లో తీసుకొని అవి గ్రామ పంచాయతీ పూర్తి స్థాయిలో తహసీల్దార్ మండల కార్యాలయాలకు ఇవన్నీ కూడా అందిస్తున్నారట. సో అలాంటివి ఇప్పుడు ప్రస్తుతానికి ఏం తీసుకోవడం లేదు, అవన్నీ కూడా ఫేక్ అని చెప్పేసి నమ్మకండి అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసే ప్రయత్నం అయితే చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈరోజు ఏ జిల్లాలో ఇవ్వనున్నారు ఏంటనేది చూద్దామండి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం అయితే దాదాపు తొంభై శాతం మేరకు అయితే పెన్షన్లు అయితే అన్ని ఇచ్చారట. మిగతా దాదాపు ఒక పది శాతం మందికి మాత్రమే పెన్షన్లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇందులో భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల, కామారెడ్డి, కరీంనగర్, అదేవిధంగా కొరంబీం, మహబూబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట, అదేవిధంగా వికారాబాద్ జిల్లాలకైతే వరంగల్, ఇక మిగతా జిల్లాలకైతే డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తారండి. సో దేశంలో ఇప్పటికే ఏదైతే ఆసరా పెన్షన్లు చాలా వరకు అయితే ఆలస్యమైందని చెప్పేసి ఆల్రెడీ మనకు అక్టోబర్ దాదాపు చివరి వారం అంటే పండుగ వరకు అయితే వచ్చాం కాబట్టి చాలా చోట్ల అయితే ఇస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. ఇక కొంతమంది తీసుకోలేదు, అంటే కొంతమంది అయితే ఇవ్వడం లేదని చెప్తున్నారు. దాదాపు పూర్తి స్థాయిలో కూడా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. కొన్ని చోట్ల వానలు పడుతున్నాయి, కొన్ని చోట్ల ఎండలు పడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండి తీసుకునే ప్రయత్నం చేయండి. గ్రామంలో అయితే పోస్ట్ మ్యాన్ ఏ అంటే ఎప్పుడు ఏ సమయానికి వస్తున్నారో తెలుసుకొని ఫోన్ చేసి అయినా తెలుసుకున్నట్లయితే వారు వచ్చిన టైంకి వెళ్తేనే మనకు పెన్షన్లు అయితే వస్తాయి. పెన్షన్లు తీసుకున్న వారు హ్యాపీ. దాంతోపాటు ప్రభుత్వం మరి బ్యాంక్ అకౌంట్లో పడే వారికి అయితే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి. మిగతా కండిషన్ అప్లై చేశారండి. ఎందుకంటే మూడు నెలలు కనుక మీరు పెన్షన్ తీసుకోకపోతే మా అకౌంట్లో ఉంటున్నాయని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా తీసుకోకపోతే రెగ్యులర్గా లేకపోతే పెన్షన్లు కూడా తొలగిస్తున్నారు. ఇక పూర్తి స్థాయిలో కూడా ఈ సర్వే అంటే ఇప్పుడే డిజిటల్ కార్డు సంబంధించి ఇవన్నీ కూడా గతంలో చెప్పాను. ఇవన్నీ కూడా త్వరలోనే ఇవన్నీ కార్యక్రమాలు ఈ నెలలోనే మనకు పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇవ్వనున్నారు. ఇక దాంతోపాటు తెలంగాణలో ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాం. దీనికి సంబంధించి ప్రభుత్వం చెప్పకనే చెప్తుంది ఏంటంటే మేము అందరం కూడా పూర్తి స్థాయిలో పెన్షన్లు ఇవ్వడానికే ముందుకు వస్తున్నాం కాబట్టి బడ్జెట్ అనేది లేకపోవడం వల్ల ఈ నెల కూడా దాటేసే ప్రయత్నం అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్టోబర్కు మనకు ఈ నెల చివరాఖరికి లేదంటే పూర్తిస్థాయిలో నవంబర్లో అయినా కొత్త పెన్షన్లు పెంచిన పెన్షన్లు అయినా మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఒక అప్డేట్ అయితే అందించడం జరిగిందనమాట. పూర్తి స్థాయిలో దీనిపైన ప్రభుత్వాలు పైన బీఆర్ఎస్ ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు బతుకమ్మకు సంబంధించి ఏదైతే చీరలు ఉన్నాయో గతంలో నగదు రూపంలో గిఫ్ట్ అన్నా ఇస్తామని చెప్పారు. కానీ ఐదు వందల వెయ్యి రూపాయలు ఏమి ఇవ్వడం లేదు. ఒక మహిళలకు సంబంధించి మహిళా సంఘాల ద్వారా పూర్తి స్థాయిలో కూడా కొన్ని జిల్లాలకు ఇప్పుడిప్పుడే ఇస్తున్నారు, కొన్ని జిల్లాలకు మనకు అక్టోబరు ఏదైతే పన్నెండు తారీఖు లోపు అందరికీ అయితే ఇస్తారు. మహిళా సంఘాలకు సంబంధించి మహిళలందరికీ కూడా ఒక చీర అయితే ఇస్తున్నారండి. పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు నిన్న వారందరూ కూడా రేషన్ షాపుల ద్వారా కూడా చీరలు అయితే అందిస్తున్నారు. సో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పెండింగ్ సంబంధించినటువంటి పెన్షన్లు ఏదైతే ఉన్నాయో చాలా మంది అంటున్నారు అక్టోబరు, దాంతోపాటు పూర్తి స్థాయిలో ఆగస్టు, జూలై పెన్షన్లు కూడా రాలేదు అంటున్నారు. కాబట్టి ఈ నెల మనకు ఆల్రెడీ కొంతమందికి ఒక నెలకు సంబంధించి పెన్షనే, రెండు నెలలు రావాల్సిన కట్టైన పెన్షన్ ఒక నెల మాత్రం వచ్చి ఇంకో నెల బాకీ అయితే పడ్డదని కూడా అంటున్నారు మిత్రులందరూ. సో వెయిట్ చేయాలి, ఎందుకంటే ప్రభుత్వం అయితే ఖజానా లేదంటున్నారు. కొంతమందికి రెండు నెలల పెన్షన్లు కూడా పడ్డాయని చెప్తున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు కనుక పెన్షన్లు తీసుకున్నారా? ఒకవేళ పడకపోతే మాత్రం ప్రభుత్వం అయితే క్లియర్ కట్గా చెప్పింది, ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఏదైతే మేము ఆసరా పెన్షన్లు కొత్తవి ఇస్తామో వాటితో పాటు ఇవి పూర్తి స్థాయిలో పాత పెన్షన్లు అర్హులను గుర్తించినప్పుడు ఈ పెన్షన్లు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు కీలక అప్డేట్ అయితే అందించారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తొందరలోనే డిజిటల్ సర్వే అయితే జరగబోతుంది కాబట్టి ఫ్యామిలీకి సంబంధించి కొన్ని పత్రాలు అయితే జాగ్రత్తగా దగ్గర అయితే పెట్టుకోవాల్సింది చెప్పింది అనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.